రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ పెరిగితే లాభమా నష్టమా పెరిగితే లాభం ఎవరికి నష్టం ఎవరికి అయితే ఇటీవల మాజీ మంత్రి హరీష్ రావు గారు ఒక ప్రెస్ మీట్లో ఒక విషయం చెప్పారు తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పడిపోయింది ఒకప్పుడు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో ఒక ఎకరా పొలం అమ్మితే ఆంధ్రలో రెండు ఎకరాలు పొలం కొనేవారు అని అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయిందని వారు అన్నారు అయితే నాకు చిన్న సందేహం బట్ నేను ఏంటంటే స్టాటిస్టిక్ వైజ్ వెళ్ళట్లేదు అంటే పైన ఉన్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి దాని బేస్ మీద మాట్లాడుతున్నాను ఇందులో తప్పు ఉంటే నన్ను క్షమించండి అయితే రియల్ ఎస్టేట్ పెరిగింది ఏ విధంగా కృత్రిమంగా పెరిగిందని కొందరు అంటారు ఎందుకంటే పడిపోవడం కూడా కొన్ని కారణాలు చేస్తున్నారు ఎందుకంటే మన దగ్గర అంటే తెలంగాణ ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ సరౌండింగ్ హైదరాబాద్ సరౌండింగ్ ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్లు అంటే మా విలేజ్ దాదాపు హైదరాబాద్ సరౌండింగ్ డెబ్బై కిలోమీటర్ సరౌండింగ్లో ఉంటుంది అయితే మా ఊర్లో ఒక ఎకరా వన్ క్రోర్ వరకు వెళ్తున్నది అయితే మళ్ళీ మా ఊరు దాటితే కూడా ఓ టెన్ ల్యాక్స్లో తగ్గింది తగ్గింది అయితే ఇప్పుడు రియల్ ఎస్టేట్ డల్ అయిందని అంటున్నారు డల్ అంటున్నారు అంటే రియల్ ఎస్టేట్ ఆటోమేటిక్గా డల్ అయిపోయింది అయితే రేటు చూస్తే రేట్ వైజ్ చూస్తే చాలా హై పెరిగిపోయిందండి ఒక ఏకదమ్న ఒక ఫైవ్ ఇయర్స్ టైంలో ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో మా ఊర్లో దాదాపు ఒక ఇరవై ఐదు లక్షలు ఉన్న ఎకరా దాదాపు టూ థౌజండ్ ట్వంటీ టూ ఆ టైంకి వచ్చేసరికల్లా వన్ క్రోర్కి వెళ్ళిపోయింది దాదాపు అంటే ఒక eighty five percent sorry eighty lakhs ఇక్కడ రేటు పెరిగిపోయింది అయితే పెరిగిన ధరలు వల్ల చూస్తే చాలా బేజారు అనిపిస్తుంది ఎందుకంటే ఈ పెరిగిన రేట్లు ప్రకారం రై పొలాన్ని మాత్రం రైతులు ఎవరు కొనలేరు కొంటే హైదరాబాద్లో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారులు బడా బడా పారిశ్రామికవేత్తలు మాత్రమే కొనగలుగుతారు ఒకప్పుడు రైతు అంటే to nineteen nine ninety five two thousand two thousand five వరకు ఒక విలేజ్లో ఒక పొలం అమ్మితే ఆ ఊరి రైతే పొలం కొనేవారు ఇప్పుడు టూ థౌజండ్ వరకు టూ థౌజండ్ ఫైవ్ వరకు ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ వరకు ఉన్న రేట్లు టూ థౌజండ్ అయిన తర్వాత రేటు హైకి వెళ్ళడం స్టార్ట్ అయిపోయింది టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ అలా వెళ్ళిపోవడం స్టార్ట్ అయింది ఎప్పుడైతే సామాన్యుడు పొలం కొనగలిగే పొలం అయినా సరే ప్లాట్ అయినా సరే కొనగలిగే పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే మన ఆర్థిక వ్యవస్థ బాగుంటుందని నా అభిప్రాయం ఎందుకంటే ఒక ప్లాట్ ఇప్పుడు హైదరాబాద్లో ఒక కమర్షియల్ ఏరియాలో అంటే హై రేట్ ఉంది అనుకుందాం అండి ఇప్పుడు బిఎన్ రెడ్డి ఎంజాల్ ఆ సైడ్ లోపల వెళ్తే ప్లాటు గజానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు వరకు వెళ్తుంది ఒక సామాన్య పర్సన్ ఒక వ్యక్తి ఎంత తన జీవితాంతంలో ప్లాట్ కొనగలుగుతారు ఒకవేళ కొన్నా కష్టపడి జాబ్ మంచి జాబ్ ఉండి కొన్న ఇల్లు కట్టాలంటే దాదాపు ఒక ముప్పై ఏళ్ళు ఈఎంఐ పెట్టుకోవాల్సి వస్తుంది తన జీవితం మొత్తం ఈఎంఐకే సరిపోతుంది అదే సామాన్యుని కూడా అందుబాటులో రేట్లు. అంటే ఇప్పుడు నేను ఉన్నానండి, నేను కూడా ఒక రైతుని. నాకు నేను వ్యవసాయం చేసుకుంటే కూడా వ్యవసాయం ఇప్పుడు బడ్డే లయబిలిటీ అంటే లాభాలు పెద్దగా రావడం లేదు. సరే, వచ్చిన లాభాల్లో నాలుగు రూపాయలు పక్కకు పెట్టుకొని ఒక అరెకర పొలం కొనలేనంత పరిస్థితి ఉందండి. మా ఊళ్ళో ఒక అరెకర పొలం ఫిఫ్టీ ల్యాక్స్ వరకు అవుతుంది, ఒక పావు ఎకర పొలం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వెళ్తుంది. మరి మనం కొనగలుగుతామా అండి? అంటే ఈ రేట్లు ఎవరికి లాభం ఎవరికి నష్టం ఒకసారి మీరు ఆలోచించుకోండి. నా అభిప్రాయం ప్రకారం మన తెలంగాణ రాష్ట్రంలో పెరగాల్సినంతవరకు హైవే పెరిగిపోయిందండి. ఇక పెరుగుట అనేది విరుగుట అన్న పరిస్థితి అయిపోయిందని నా అభిప్రాయం. అయితే మా రిలేటివ్స్ ఒకరు హైదరాబాద్లో ఒక ఇల్లు కొన్నారు. అంటే I mean ఆయనకు ఇల్లు ఉన్నది, దానిపైన ఒక రెండు ఫ్లోర్స్ ఆయన వేశారు. ఈఎంఐ ఎన్ని సంవత్సరాలు ఉందో తెలుసా అండి? ట్వంటీ ఇయర్స్ ఈఎంఐ పెట్టుకున్నారు ఆయన. ఆయనకి ఇప్పుడు ఫార్టీ ఇయర్స్, అంటే ఇంకా ట్వంటీ ఇయర్స్ వరకు ఆయన ఈఎంఐ కట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి. సో పెరిగిపోయిన ధరలు, స్టీలు, సిమెంటు, లేబర్ ఛార్జెస్, మేస్త్రి ఛార్జెస్ బీభత్సంగా అవి పెరిగిపోయాయండి. దాన్ని ప్రభుత్వాలు ఒక విధంగా ఒకటి ఆలోచించాలి. సామాన్యులకు అంటే అందరూ అందరూ బతుకుతారు. మన రాష్ట్రంలో ధనికుడు ఉండాలి, పేదవారు ఉంటారు, మధ్యతరగతి వారు ఉంటారు. వీళ్ళందరికీ అందుబాటులో ఉండాలి. ఒక బీదవాడు ఉన్నారు అనుకోండి, తను నాలుగు రూపాయలు సంపాదించుకొని కూడబెట్టుకుని ఒక ఇల్లు కట్టిన పరిస్థితి ఉండాలి. పెరిగిపోయిన రేట్లకు వాళ్ళు ఇల్లు కట్టుకునే కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభుత్వం సాయం అందిస్తే కట్టుకోలేని పరిస్థితికి వ్యవస్థ పడిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు Indiramma government Indiramma housing scheme అని ఒకటి స్కీమ్ పెట్టారు. ఎంతోమంది మా విలేజ్లో దాదాపు ఒక ముప్పై మంది అప్లై ముప్పై మంది అప్లై చేసుకున్నారు. ఒక ఇరవై ఇండ్లు కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ప్రభుత్వ చేతి కోసం ఇన్ని రోజులు ఆ ఇండ్లు అయిపోయింది. అంత ముందుకు ఇల్లు కట్టుకోవాలంటే ఒక ఇరవై లక్షలు అండి మ్యాక్సిమం. సింగిల్ బెడ్ కట్టుకుంటే ఒక ఇరవై లక్షలు అవుతుంది ఖర్చు. అందులో ఎక్కువ స్టీల్ కానీ స్టీల్ దాదాపు మ్యాక్సిమం నాకు రేట్ అంత ఐడియా లేదు కానీ ఎయిటీ థౌజండ్ ఒక టన్ను ఎయిట్ థౌజండ్ ఉందని నాకు తెలుస్తుందండి. సో దీన్ని బట్టి మనమే అర్థం చేసుకోవచ్చు పెరుగుట విరుగుట కొరకే అని. ప్రభుత్వాలు ఆలోచించాలి. పరిపాలన వ్యవస్థ అన్ని సామాన్యులకు అంటే I mean మధ్యతరగతి వాళ్ళకు, బీద వాళ్ళకు అండ్ మరియు ధనికులకు కూడా అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ధనికుడు కష్టపడి ఒక పది ఎకరాలు కొనవచ్చు, ఇరవై ఎకరాలు కొనవచ్చు. ఒక మధ్యతరగతి, నేను ఒక మధ్యతరగతి వ్యవసాయదారుడు, మన లైఫ్ టైం అచీవ్లో అట్లీస్ట్ ఒక వన్ ఎకర్ కొనలేని పరిస్థితిలో ఏర్పడ్డాం. మా తాతలు ఇచ్చిన ఆస్తులు, ఇప్పుడు మా తాతకు ఒక ముప్పై నలభై ఎకరాలు ఉన్నాయి. మా నాన్నకు వచ్చాక మా మా తాతకి ఇద్దరు పిల్లలు, అసలు హాఫ్ షేర్ అయిపోయింది. మన మా నాన్నకు మేము ఇద్దరం, ఎంత ఎంత పొలం సరిపోయింది చెప్పండి. రేపు మా జన్ నెక్స్ట్ జనరేషన్. కాబట్టి ఏదైనా ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉండాలి.